హాయ్ ఫ్రెండ్స్, రైతు సోదరులందరికీ నమస్కారం. రైతులందరికీ గుడ్ న్యూస్. ఈ వీడియో చివరి వరకు చూడండి. తెలంగాణలో రైతులకు అలర్ట్. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి రైతు బీమా పథకానికి సంబంధించి 2025-26 బీమా సంవత్సరం ఈ నెల 14న ప్రారంభం కానుంది. అయితే ఆగస్టు 13 వరకు గత ఏడాది బీమా గడువు ముగియనుంది. ఈ నేపథ్యంలో వ్యవసాయ శాఖ అధికారులు కొత్తగా అర్హులైనటువంటి రైతులను గుర్తించడం, పాత రైతులకు బీమాను రెన్యువల్ చేయడం దృష్టి సారించారు. అదేవిధంగా ప్రస్తుతం రాష్ట్రంలో 76 లక్షల మందికి పైగా పట్టాదారు పాస్ పుస్తకాలు కలిగినటువంటి రైతులైతే ఉన్నారు. వీరిలో 18 నుంచి 59 మధ్య వయసున్న వారు రైతు బీమాకైతే అర్హులు. గత జూన్ నెలాఖరు వరకు కొత్తగా పాస్బుక్లు పొందినటువంటి రైతులతో పాటు గతంలో అర్హత ఉన్నప్పటికీ దరఖాస్తు చేసుకొని దాదాపు 7 లక్షల మందికి ఈసారి దరఖాస్తు చేసుకునే అవకాశం కూడా కల్పించారు. అయితే ఈ నెల మొదటి వారంలో కొత్త దరఖాస్తుల స్వీకరణ ప్రారంభం కానుంది. క్షేత్రస్థాయి వ్యవసాయ అధికారులు దరఖాస్తులు పరిశీలించి అర్హులైనటువంటి వారి వివరాలను ఆగస్టు 9వ తేదీలోపు రైతు బీమా పోర్టల్లో అప్లోడ్ అయితే చేస్తారు. గత సంవత్సరం రైతు బీమా కలిగినటువంటి 45 లక్షల మందికి రైతుల వివరాలను అధికారులు అయితే రెన్యువల్ అయితే చేస్తున్నారు. అయితే ఈ జాబితా నుండి 60 ఏళ్లు నిండిన వారి పేర్లను అయితే తొలగిస్తారు. అయితే రెన్యువల్స్ సంబంధించినటువంటి డేటా పరిశీలన జూలై 30 నాటికి పూర్తవుతుంది. కొత్త పాత రైతులకు సంబంధించి కలుపుకొని ఈ ఏడాది మొత్తంగా 48 లక్షల మందికి పైగా రైతు బీమా చేయాలని ప్రభుత్వం అంచనా అయితే వేస్తుంది. గత ఏడాది ఒక్కో రైతుకు ప్రీమియం కింద ప్రభుత్వం 3,600 రూపాయలు చెల్లించగా ఈసారి ప్రీమియం రేటును త్వరలో ఖరారైతే చేయనుంది. అదేవిధంగా రైతు బీమా పథకం కింద నమోదైనటువంటి రైతులు ఏ విధంగా మరణించినా, సహజ మరణం కూడా మరణించినా కానీ వారి కుటుంబానికి 5 లక్షల పరిహారం అయితే అందుతుంది. అదేవిధంగా ఈ పథకం రైతులకు ఆర్థిక భరోసా కల్పిస్తుంది. ఇదిలా ఉంటే రైతుల సంక్షేమం కోసం తెలంగాణ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు కూడా అమలైతే చేస్తుంది. ఇప్పటికే 2 లక్షల వరకు రైతు రుణమాఫీ అయితే చేసింది. దాంతో పంట పెట్టుబడి సాయంగా ఎకరాకు 12,000 రూపాయలు అయితే ఇస్తున్నారు. తాజాగా కొత్తగా పాస్ పుస్తకాలు పొందినటువంటి రైతులకు రైతు బీమాకు అవకాశం కూడా కల్పించారు. ఎవరైనా అర్హులు వారుంటే వెంటనే వ్యవసాయ విస్తరణాధికారులను కలిసి అప్లై అయితే చేసుకుంటే మంచిదని చెప్తున్నారు. ఈ విధంగా రైతులకు దీనికి సంబంధించి ఏఈఓల వద్ద మీరు అప్లై చేసుకోవాలని మనవి. ఫ్రెండ్స్, ఈ వీడియో రైతులందరి కోసం షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.